డాకు మహారాజ్ సక్సెస్ అయ్యారా, ఫెయిల్యూర్ అయ్యారా? ముందు కథ చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మదనపల్లిలో ఒక టీ ఎస్టేట్. దాని యజమాని కృష్ణమూర్తి శరత్ కడేకర్. ఆయనకో మనవరాలు. ఆమె ప్రమాదంలో పడిందని తెలిసి హీరో ఆ ఇంట్లో డ్రైవర్గా చేరతాడు. పాపాన్ని కాపాడుతూ ఉంటాడు. అతనెవరో కాదు, మధ్యప్రదేశ్లోని డాకు మహారాజ్. భోపాల్ నుంచి తీహార్ జైలుకు తరలిస్తుంటే తప్పించుకొని మదనపల్లెకు వస్తాడు. అతన్ని పోలీస్ అధికారి స్టీఫెన్ వెతుకుతూ ఉంటాడు. అసలు ఆ పాపకి హీరోకి సంబంధం ఏంటి? చంబల్ గజ దొంగ డాకు మహారాజ్ ఎవరు? విలన్ ఠాకూర్తో ఎందుకు వైరం? ఇవన్నీ సినిమా చూస్తే తెలుస్తాయి. చూడకపోయినా ఊహించొచ్చు. ఫస్ట్ హాఫ్ బిగువుగా ఉండి సెకండ్ హాఫ్ తేలిపోవడానికి కారణం కథ ముగింపు సులభంగా అర్థం కావడమే. ఏ దర్శకుడైనా సెకండ్ హాఫే సమస్య. అది బాగుంటేనే సూపర్ హిట్. థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ప్రేక్షకుడు ఫీలింగే కీలకం. మొదటి సగంలో ఎన్ని చిక్కుముక్కుడు రిపీట్ మొదటి సగంలో ఎన్ని చిక్కుముడులు వేసి ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చినా చెల్లుతుంది. అయితే రెండో సగంలో ఆ ముడులన్నీ విప్పి కథ చెప్తూ మెప్పించాలి. ఇలాంటి కథలో సెకండ్ హాఫ్ అంటే హీరో ఫ్లాష్ బ్యాక్. ఇక్కడే దర్శకుడు బాబీ తడబడ్డాడు. కొత్తగా ఆలోచించకుండా రొటీన్లోకి వెళ్ళిపోయాడు. తెలిసిన కథ అయినా ఫస్ట్ హాఫ్ లో స్టైలిష్ గా ఉంటుంది. బాలకృష్ణ ఎలివేషన్ ఒక రేంజ్ లో ఉంది. తక్కువ డైలాగులతో ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ తో కనిపిస్తాడు. పాపకి ఆయనకి మధ్య ఎమోషనల్ సీన్స్ పండాయి. పాప కోసం లోకల్ ఎమ్మెల్యే రవికిషన్ గ్యాంగ్ తో యుద్ధం చేసిన హీరో అసలు లక్ష్యం వేరే ఉంటుంది. ఇంటర్వెల్ టైంకి మెయిన్ విలన్ ఠాకూర్ ఎంట్రీతో కథ మారుతుంది. బాలయ్య మూడు రకాల పాత్రలతో మెప్పించాడు. డ్రైవర్ నానాజీ, ఇంజనీర్ సీతారాం డాకు మహారాజుగా కనిపిస్తాడు. ఆయన సినిమాల్లో రెగ్యులర్ గా కనిపించే అతి ఈ సినిమాలో లేకపోవడం విశేషం. ఫస్ట్ హాఫ్ వరకు కథని కథనాన్ని పరిగెత్తించిన దర్శకుడు సెకండ్ హాఫ్ లో కూడా ఆ మ్యాజిక్ చేసి ఉంటే సినిమా పెద్ద హిట్ అయ్యేది. ఈజీ టార్గెట్ ని మిస్ చేశాడు. రొడ్డకొట్టుడు కథ విలన్కి చంబల్ బ్యాక్గ్రౌండ్ ని ముడిపెట్టి ఎలాగో లాగించేసి బయటపడ్డాడు. డాకుని చూస్తున్నప్పుడు విక్రమ్, జైలర్, బాహుబలి గుర్తొస్తే మన తప్పు కాదు. ప్రజల సమస్యలు అనగానే మన దర్శకులకు వెంటనే గుర్తొచ్చేది నీళ్లు, మైనింగ్, లేదంటే ఒక ఫ్యాక్టరీ పెట్టి భూముల్ని స్వాధీనం చేసుకోవడం. ఇంతకు మించి కొత్తగా ఆలోచించే ఓపిక లేదు. కన్వీనియంట్ గా ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లడం. ఈ కథని ఇప్పటి కాలానికి చెప్పినా పెద్ద తేడా లేదు. కేజీఎఫ్ లో మైనింగ్ కష్టాలని అరగదీశారు. స్క్రీన్ మీద మళ్లీ అవే తరహా దృశ్యాలు కనిపిస్తే ఎక్కడో చూసినట్లుగా ఉంటుంది. బాహుబలిలో ప్రభాస్ని చూసినప్పుడు అందరూ మోకాళ్లపై నిలబడి అభివాదం చేస్తారు. డాకు మహారాజ్ ముందు అతని అనుచరులు కూడా అదే రకంగా చేస్తారు. కొన్ని చూసి చూడనట్టు వదిలేసి సెకండ్ హాఫ్ కూడా ఓకే అనుకుంటే సంక్రాంతికి కూల్ గా చూసేయచ్చు.
సినిమాలో హీరోయిన్ ఉన్నా లేనట్టే. బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్ ఉన్నా గుర్తింపు లేని పాత్రే. ఎంతో కొంత శ్రద్ధ శ్రీనాథ్కే నటించే ఛాన్స్ దక్కింది. ఊర్వశి రౌతాలాతో దబిడి దిబిడి పాట కథకి అడ్డం. అభిమానులు బాధపడతారేమో అని పెట్టినట్టుంది. డాన్స్ మధ్యలో దర్శకుడు బాబీ కూడా కనిపించి స్టెప్పులేస్తాడు. సీరియస్ గా కథ నడుస్తున్నప్పుడు పాట పెట్టడమే అనవసరం అనుకుంటే మళ్ళీ దర్శకుడు కూడా కనిపించడం ప్రేక్షకుడు మూడు పోగొట్టడానికే. విలన్ బలంగా లేకపోవడం కూడా ఒక లోపం. ఫస్ట్ హాఫ్ అంతా రవికిషన్ గ్యాంగ్ హీరో చేతిలో తన్నులు తినడానికే సరిపోతుంది. ఇంటర్వెల్లో బాబీ డియోల్ ఎలివేషన్ చూస్తే డిఫరెంట్ గా ఉంటాడనిపిస్తుంది. తీరా అతను రొటీన్ విలనే. సత్య, విటివి గణేష్ ఉన్న కామెడీకి అవకాశం లేకుండా పోయింది. ఇంకా చాలా మంది నటులున్నారు, కానీ అంతా ప్యాడింగ్ ఆర్టిస్టులే. ఊరికే నిలబడి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. హీరో పంచ్ డైలాగులు చాలా చోట్ల పేలాయి. చంపడంలో మాస్టర్స్ డిగ్రీ చేశాననే హీరో సినిమా అంతా నరుకుతూనే ఉంటాడు. అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తాడు. వాళ్ళకి సంక్రాంతి విందు భోజనమే. సగటు ప్రేక్షకుడికి మామూలు మీల్సే. ఫస్ట్ హాఫ్ తర్వాత దర్శకుడు సిక్సర్ కొట్టాడనుకున్నారు. సెకండ్ హాఫ్ లో క్యాచ్ మిస్ అయింది, కానీ రన్స్ దక్కాయి. అవుట్ కాలేదు, అదే safe. Plus points first half, Balakrishna look, నటన, ఫోటోగ్రఫీ మరియు background score. Minus points second half, ఊహకు అందే కథ, రొటీన్ క్లైమాక్స్.